కింగ్ నాగార్జున గ్లామర్ క్వీన్ సిమ్రాన్ జంటగా విఆర్ ప్రతాప్ని దర్శకుడిగా పరిచయం చేస్తూ సూపర్ గుడ్ ఫిల్మ్ సంస్థ నిర్మించిన చిత్రం నువ్వు వస్తావని ఎస్ఏ రాజ్ కుమార్ సంగీతం ఈ సినిమాకి ఓ ప్రధాన బలంగా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ పద్నాలుగున నట సామ్రాట్ ఏఎన్ఆర్ క్లాబ్తో ప్రారంభమైన నువ్వు వస్తావని రెండు వేల సంవత్సరం ఏప్రిల్ ఐదున విడుదలై సంచలన విజయం సాధించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అరవై ఒకటి కేంద్రాలలో నువ్వు వస్తావని సత దినోత్సవాలు జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ దేవీస్ సెవెంటీఎన్ఎం దిల్షుఖ్ నగర్ వెంకటాద్రి ఏరియా రికార్డ్ వరంగల్ రాధిక టౌన్ రికార్డ్ ఖమ్మం నర్తకి జిల్లా రికార్డ్ నిజామాబాద్ లలిత మహల్ జిల్లా రికార్డ్ మిర్యాలగూడ రాఘవ టౌన్ రికార్డ్ మహబూబ్నగర్ నటరాజ్ థియేటర్ రికార్డ్ కరీంనగర్ మమత జిల్లా రికార్డ్ విజయవాడ అప్సరా థియేటర్ రికార్డ్ గుడివాడ వెంకటేశ్వర నాగార్జున చిత్రాల్లో రికార్డ్ మచిలీపట్నం బృందావన్ నాగార్జున చిత్రాల్లో రికార్డ్ గుంటూరు భాస్కర్ డీలక్స్ నాగార్జున చిత్రాల్లో రికార్డ్ ఒంగోలు గోపి థియేటర్ రికార్డ్ తెనాలి మినీ సంగమేశ్వర థియేటర్ రికార్డ్ చిలకలూరిపేట మంగా డీలక్స్ థియేటర్ రికార్డ్ నరసారావుపేట కృష్ణ చిత్రాలయ నాగార్జున చిత్రాల్లో రికార్డ్ పొన్నూరు పివిఎస్ నాగార్జున చిత్రాల్లో రికార్డ్ చీరాల నాజ్ టౌన్ రికార్డ్ ఏలూరు విజయలక్ష్మి మినీ థియేటర్ రికార్డ్ భీమవరం సత్యనారాయణ థియేటర్ రికార్డ్ తాడేపల్లిగూడెం శేష్మహల్ థియేటర్ రికార్డ్ పాలకొల్లు శ్రీనివాస్ డీలక్స్ టౌన్ రికార్డ్ తణుకు వెంకటకృష్ణ థియేటర్ రికార్డ్ రాజమండ్రి సాయి కృష్ణ థియేటర్ రికార్డ్ కాకినాడ తిరుమల టౌన్ రికార్డ్ అమలాపురం డీలక్స్ థియేటర్ రికార్డ్ మండపేట సప్తగిరి నాగార్జున చిత్రాల్లో రికార్డ్ పాయికరావుపేట ఎస్ఆర్కే చిత్రమంది టౌన్ రికార్డ్ వైజాగ్ మెలోడీ థియేటర్ రికార్డ్ గాజువాక లక్ష్మీకాంత్ గోపాలపట్నం శంకర్ విజయనగరం మినర్వా జిల్లా రికార్డ్ అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ టౌన్ రికార్డ్ శ్రీకాకుళం రామలక్ష్మణ్ నాగార్జున చిత్రాల్లో రికార్డ్ నర్సీపట్నం కన్యా కాంప్లెక్స్ నాగార్జున చిత్రాల్లో రికార్డ్ పలాస రవిశంకర్ టౌన్ రికార్డ్ ఎస్కోటా అలంకార్ టౌన్ రికార్డ్ అనంతపురం త్రివేణి థియేటర్ రికార్డ్ తాడిపత్రి మినీ అన్నపూర్ణ థియేటర్ రికార్డ్ కదిరి వేముల నాగార్జున చిత్రాల్లో రికార్డ్ గుంతకల్ ఎస్ఎల్వి టౌన్ రికార్డ్ కర్నూలు సంతోష థియేటర్ రికార్డ్ నంద్యాల రామ్నాథ్ థియేటర్ రికార్డ్ ఆధోని శివం థియేటర్ రికార్డ్ నందికొట్పూర్ శివశంకర్ థియేటర్ రికార్డ్ డోన్ సేగు టాకీస్ టౌన్ రికార్డ్ కడప కృష్ణా టాకీస్ థియేటర్ రికార్డ్ ప్రొద్దుటూరు వెంకటేశ్వర టౌన్ రికార్డ్ రాయచోటి సాహిత్య థియేటర్ రికార్డ్ రైల్వేకోటూరు శివరామకృష్ణ టౌన్ రికార్డ్ బల్లారి రాయల్ కర్ణాటక స్టేట్ రికార్డ్ తిరుపతి ప్రతాప్ థియేటర్ రికార్డ్ మదనపల్లి సాయిచిత్ర టౌన్ రికార్డ్ చిత్తూరు ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్ టౌన్ రికార్డ్ శ్రీ కాళహస్తి సాయిరామ్ టౌన్ రికార్డ్ పీలేరు షుకూర్ పిక్చర్ ప్యాలెస్ టౌన్ రికార్డ్ నెల్లూరు కావేరి కాంప్లెక్స్ రికార్డ్ గూడూరు సంగం నాగార్జున చిత్రాల్లో తొలి సత్యదినోత్సవ చిత్రం సూలూరుపేట శ్రీ లక్ష్మీ థియేటర్ నాగార్జున చిత్రాల్లో తొలి సెంచరీ దర్శి శివశంకర్ నాగార్జున చిత్రాల్లో ఫస్ట్ హండ్రెడ్ డేస్ చిత్రం గౌరీ బిదనూర్ శంకర్ టౌన్ రికార్డ్ డిఆర్విఎస్ అప్పట్లో నువ్వు వస్తావని సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి